లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు అట్లయిన రైతులు కూడా అర్జెంట్ గా బ్యాంకు వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షలు మాఫీ చేస్తా అని చెప్పిండు ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరూ సైల్ అవట కొంతమంది కన్నా అయిందే కాలేదా కానోళ్ళందరు సైల్ అవటాల గట్టిగా కాలేదా రెండు లక్షల రుణం అయిందా కాలేదా కాకపోతే గట్టిగా చెప్పాల కాలేదా రాలేదా రైతు బంధు వచ్చిందా ట వడ్డా పైసలు గట్టిగా చెప్పండి నిలబడతలేదు రాలేదా తులం బంగారం వచ్చిందా రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా ఏమొచ్చింది మరి ఇప్పటికి పద్నాలుగు పదిహేను నెల ఏమై కల్వకుర్తిలో రియల్ ఎస్టేట్ బాగున్నదా అది కూడా వీకిందా ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు రెండు కాదు ఇవాళ రాష్ట్రంలో గత ఆరు నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం మొన్ననే ఆదిలాబాద్ పోయినా మహబూబాబాద్ పోయినా నల్లగొండ పోయినా పరిగిపోయినా చేవెళ్ల నియోజకవర్గం పోయినాను ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పోయి ఈ రోజు ఆమనగల్లుకు మీ కల్వకుర్తికి ఇవాళ ఇక్కడికి వచ్చినాం ఎందుకు వచ్చిన అంటే కారణం ఒకటే పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఒక రాజులాగా ఎవ్వల దగ్గర చేయి జాపకుండా బ్రహ్మాండంగా బతికిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్దాం పదేళ్ళు మోటార్లు గాలలే పదేండ్లు ట్రాన్స్ఫార్మర్లు వేలలే పదేండ్లు మీరు ఎవరి దగ్గరకు పోయి అప్పులు అడిగే పరిస్థితి లేకుండే మీకు కాలం అయిందంటే నాట్లేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని రైతు బంధు పడుతుండే ఇక కేసీఆర్ టింగు టింగు మన రైతు బంధు వేసిండు కదా నేను కూడా మళ్ళా టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు టకీ టకీమన్ పడతాయి అన్నాడు ఇవాళ నేను అందుకే అడుగుతున్నా అందరినీ టకీ లేదు టుకీ లేదు ఏది దిక్కులేదు ఇప్పటికి మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా జర వెనకాల వెళ్ళి పెట్టకురా నాకు దండం పెడతావు ఆగురా బయని దండం పెడతా పాల పైసలు రాలే అర్థమైంది చెప్తాను దండం పెడతావు పాల పైసలు రాలేదట వెనకెళ్ళి ఏడు బిల్లులు రాలే పాల రైతులకు రాలే అని చెప్తుండు తమ్ముడు వెనుకకెళ్ళి నేను ఏమంటున్నా అంటే దయచేసి ఒక్క మాట ఆలోచన చేయండి మీరు ఆలోచన చేయండి జాగ్రత్తగా రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇప్పటిదాకా కనీసం పది శాతం మందికి కూడా రైతు బంధు వేయలే రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎగ్దం ఒకటేసారి చేస్తా నేను గద్దెకి కుసోంగ మొదలు సంతకం పెడతా సోని అమ్మ జన్మదినం అన్నాడు మరి సోని అమ్మ జన్మదినం రెండు సార్లు అయిపోయింది ఈయన గద్దె నెక్కినాక కానీ ఇప్పటి వరకు చారానా కూడా రుణమాఫీ చేయలే బోనస్ బోనస్ అన్నాడు ఐదు వందలు బోనస్ వచ్చిందా ఐదు వందలు బోనస్ అన్నాడు పది శాతం మందికి కూడా ఇయాల వరకు బోనస్ పడలే అది మాత్రమే కాదు ఇక మా ఆడబిడ్డలకైతే అరిచేతుల స్వర్గం చూపెట్టిండు ఏమన్నాడు అత్తకు నాలుగు వేలు కోడలకు పడ్డాయా మరి మీరు అవద్దని చెప్తారు నాకు తెలుసు ఎందుకంటే నేను ఒల్లిపెట్టకు రాబాయ్ దండం పెడతా మీ చెవుల జోరీ గలక మీరు ఎక్కడ దొరికి రాగురి మీకు మీరు అవద్దని చెప్తారు ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చినా ఇయ్యకపోయినా అత్తగారి ఉంది కదా లేకపోతే ఇంట్లో భార్య కూడా బోయ మీకైతే ఇచ్చింటాడు ఇచ్చిండా రెండు వేల ఐదు వందలు అడ్డాయా టకీ టకీ లేదా మరి ఎట్లా అయిపోయా మరి అత్తగారు వాళ్ళకుడు ఎవడ నల్లుడు ఇవ్వాలి కదా ఆడ ఏం చెప్పిండు ముసలవులకు నాలుగు వేలు కేసీఆర్ ముసలవకో ముసలయ్యకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా మీరు ఆడబిడ్డలందరికీ సోని అమ్మ చెప్పింది నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తానడు ఇచ్చిండా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నాడు వచ్చిందా మరి పద్నాలుగు పదిహేను నెలలు ఏం చేసిండు మరి ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు మరి వాళ్ళ నేను మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటి మీరందరూ రైతు బిడ్డలు మీరందరూ వ్యవసాయ కుటుంబాలకు వెళ్ళి వచ్చిన రైతు బిడ్డలు ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో ఇదే కల్వకుర్తి తాలూకాలో ఇదే వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరు జిల్లాలో బ్రహ్మాండంగా రివర్స్ మైగ్రేషన్ చాలు అయ్యి వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూడా కూలీలు మన పని పనిచేసే పరిస్థితి కేసీఆర్ నాయకత్వంలో మనం తెచ్చుకున్నాం కానీ సంవత్సరం తిరగకుండానే నిన్న మొన్న మీరు పేపర్లు చూడండి నిన్న కాక మొన్న ఒక రైతు ఆయన లోన్ కట్టలేదని చెప్పి వాళ్ళ ఇంటి పాటాకు ఇంటి తలు పెత్తుకొని ఇంటికాడ గేట్ ఎత్తుకపోయినారు చూసిరా మీరు నిన్న ఒక రైతుది ఆయన స్టార్టర్ ఎత్తుకపోయినారు రేపో మాపో తులం బంగారం వచ్చింది ఆ కమికు మీకు మీరు నిజంగా కల్వకుర్తులు ఉన్నారు వచ్చినా కూడా రాలేదని చెప్తారు నేను బయట రాంగ రాంగ మైసిగా కాడ ఆగిన ఆగి అక్కడ పంతులను కూడా అడిగిన సార్ వచ్చిందా ఇక్కడ తులం బంగారం పంతులు గారు అంటే మా ఊళ్ళకి మాత్రం వచ్చింది అత్తగారు ఊరు కదా ఇచ్చిండు అన్నాడు మీరేమో నాకు అవద్దని చెప్తాను రాలేదా తులం బంగారం మొన్ననేమో పాటకు ఎత్తుకపోయినరు తలుపులు ఎత్తుకపోయినరు నిన్ననేమో స్టార్టర్ ఎత్తుకపోయినరు రేపో మాపో తులం బంగారం వచ్చుడు కాదు మీ పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడు గత దొంగ మేము చెప్పినాం ఎలక్షన్లకు ముంగడం మీకు వీడు లంగా నమ్మకూరని చెప్పినాం మీరేమో నమ్మి ఆయనతో గుద్దుడు గుద్దినరు కల్వకుర్తిలో జయపాల్యాద అడ్డంబడ్డు ఆయన ఎవరో గెలిచిండు మరి ఇప్పుడేమో తర్వాత లాభోదిబో అంటే లాభం ఏమి ఉన్నది ఇప్పుడు అనుకొని బాధపడితే మొన్న నేను హైదరాబాద్లో పోతున్నా హైదరాబాద్లో సిగ్నల్ పడు పాపం ఉన్నది సిగ్నల్ పడితే పక్కకు ఆటోనో బండో ఏదో ఒకటి వస్తుంది వాళ్ళు మనం చూడంగానే అన్నా బాగునే అంటారు బాగానే ఉన్న ఏం సంగతి తమ్మి అంటే ఆటో డ్రైవర్ ఆయన పేరు మహమూద్ మహమూద్ అంటుండు క్యాలే మహమూద్భి అంటే సా పురా బర్బాదే కూర్చునేవరా అన్నాడు మరి క్యా నా అన్నా క్యా కర్నా కుజ్బిరసక్తే అన్నాడు ఆ మహమూద్భై ఏక్ ఓటు కా సజా పాలు అయినా ఒక్క ఓటు మరి శిక్ష ఐదేళ్ళు ఉంటది కదా ఏం చేయాలి నేను అని నేను అన్నా అంటే ఆ మహమూద్భై ఏమంటుండే నాతోనే సాప్ తరకిబ్బి అంటుండు అంటే ఏమైనా ఉపాయం లేదా సారు అంటుండు ఏమైనా ఉపాయం లేదా ఈయన ఇంటికి పంపేది అంటుండు నేను మిమ్మల్ని అందరినీ కరెక్టేనా నేను చెప్పేది మీరు కూడా కదే అనుకుంటారా వేరేమని అనుకుంటున్నారా ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటోటారు పక్క ముచ్చెట్టిన ఇది కూడా మళ్ళీ ఎలక్షన్ ముందు ముచ్చట్ నేనా ఈసారి అర్థమైందా మొత్తం కాంగ్రెస్ మోసం రేవంత్ రెడ్డి మోసం అందరికి అర్థమైందా అత్తగారు ఊరులకు కూడా అర్థమైంది ఆఖరికి మంచిగానే ఉన్నది కథ నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ముఖ్యంగా రైతు బిడ్డల్ని ఇవాళ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత రైతు రైతుకు కులం ఉండదు రైతుకు మతం ఉండదు అలా అందరు ఉంటారు రెడ్డిలు ఉంటారు కొమటో ఉంటారు బాపనోళ్ళు ఉంటారు ఎల్మోళ్ళు ఉంటారు అందరు బీసీలు ఉంటారు ఎస్సీలు ఉంటారు ఎస్టీలు ఉంటారు మైనారిటీలు ఉంటారు అన్ని వర్గాలలో రైతులు ఉంటారు డెబ్బై లక్షల మంది రైతులను కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని పది ఏళ్ళు చూసుకున్నాడు ఎవ్వరు మీరు అడగలే దండం పెట్టలే దరఖాస్తు పెట్టలే ఎలక్షన్లలో ఓట్ల కోసం కేసీఆర్ గారు మాటియలే మాటియకపోయినా మీకు ఒకటి కాదు రెండు కాదు పన్నెండు కాలాలు పన్నెండు సీజన్లలో ఒకటి రెండు కాదు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో రైతు బంధు మన నాయకుడు కేసీఆర్ ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు ఆగంగావద్దు అని ఆలోచించి బువ్వ పెట్టే రైతు కుటుంబం ఆగంగా వద్ద ఆలోచన చేసి రైతు చచ్చిపోతే మొట్టమొదటిసారి స్వతంత్ర భారతదేశంలో ఐదు లక్షల రైతు బీమా ప్రవేశపెట్టిన నాయకుడు కేసీఆర్ అదే విధంగా ఒక ఆడబిడ్డ లగ్గం చేసుకుంటే ఆ ఆడబిడ్డ లగ్గానికి మేనమామలు కూడా రేపు సాయం ఎత్తలేరు అట్లాంటిది కేసీఆర్ గారు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో షాదీ ముబారక్ పేరుతో మీ కానాడు కానుకగా అందించిండు ఇట్లా ఒకటి కాదు రెండు కాదు రెండు వందల రూపాయలున్న పెన్షన్ కేసీఆర్ గారు పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసిండు కానీ ఇవన్నీ చూసి బర్దాష్ గాక నంగనాచి మాటలు చెప్పి దొంగ మాటలు మోసపు మాటలు చెప్పి ఎట్లనన్నా ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలని చెప్పి అరిచేతుల స్వర్గం చూపెట్టి ఆ మొండి చేయోళ్ళు మోసం చేసినరు గెలిచినరు కానీ నిజంగా చెప్పానంటే తప్పు రేవంత్ రెడ్డిది కాదు తప్పు రేవంత్ రెడ్డిది కాదు ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల్లా మోసగాడు ఆయన నిజాయితీగానే మోసం చేసిండు ఏం చెప్పిండ్రు రేవంత్ రెడ్డి టీవీలల్లా ప్రజలు మోసపోవాలని కోరుకుంటారు సుశీరా మీరు లేదా అది మోసపోవాలని కోరుకుంటారు ప్రజలు మోసగాళ్ళని నమ్ముతారు అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పిండు కానీ నిన్నీ అలా చూస్తున్నా అమ్మతోడు చెప్తున్నా తెలుగు భాషలో గిన్ని తిట్లు నాకు కూడా తెలియదు అరే రే ఏం తిట్లు ఆయన నాకు అర్థం కాదు మొన్న ఒక అవ్వని చూసిన మీ కల్వకుర్తి తాలూకా ఎర్ర సీర కట్టుకున్నది మా అమ్మ మా అమ్మ లెక్కనే ఉన్నది చూస్తే పెద్ద మనిషి ఇక ఆమె తిట్టుడు చూస్తేనే అయితే ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడైతే అయితే యాడనో పాడు పడ్డ బావి చూసుకో ఆయనతో దుంకి చచ్చిపోతుండేది రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గు సిగ్గు లజా లేని బతుకు కాబట్టి బతుకుతుడు కానీ అవి ఏం తిట్లాయా నాకు అర్థం కాదు ఒక ముఖ్యమంత్రి గిన్ని తిట్లు తినంగానైతే నేనైతే నా జీవితంలో చూడలే మీరు చూస్తున్నా లేదా నేను అడుగుతున్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎవలను మోసం చేయలేదు రేవంత్ రెడ్డి ఇప్పటికీ గణన అన్నాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు బీసీలను మోసం చేసిండు రైతులకు రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పంద్ర అన్నాడు వాళ్ళని మోసం చేసిండు రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు మరి అలా వాళ్ళకు మోసం చేసిండు ఆడబిడ్డలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నాడు మిమ్మల్ని మోసం చేసిండు పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు తులం బంగారం అన్నాడు లగ్గం చేసుకుంటే వాళ్ళను మోసం చేసిండు ఆఖరికి ఈరోజు ఎట్ల అయిపోయింది పరిస్థితి అంటే ఈ రాష్ట్రంలో ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఇంకో దిక్కు రైతులు ఇప్పటి వరకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల చార్ బీస్ పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది అది మాత్రమే కాదు ఇప్పుడు మా సోదరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు మన పిల్లలు బాగుండాలి వాళ్ళు బాగా చదువుకోవాలి విదేశాలకు పోవాలి ప్రపంచంతో పోటీ పడే బిడ్డలుగా తయారు కావాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారు కొత్తగా తెచ్చుకున్న తెలంగాణలో వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పిల్ల మీద ఒక్కొక్క పిల్లోడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి వాళ్ళను ఐఐటిలు ఐఐఎంలు ఎన్ఐటీలు లు నీటులు గత పెద్ద పెద్ద పరీక్షలలో పాస్ అయ్యేటట్టు